నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. దయచేసి మిత్రులారా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం అర్థమవుతుంది. మీ పది మందికి ఎప్పుడులాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ తప్పనిసరిగా నొక్కోండి. నొక్కితే మీకు వార్త పద్దాక సబ్స్క్రైబ్ చేయకుండా మీకు వార్త డైరెక్ట్గా వచ్చేస్తుంది మేము పెట్టిన వార్తలు. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే ఇలా ఉన్నాయి. శ్రీవారి దర్శనం పదిహేడవ తారీఖు డిసెంబరు నుండి ఇవాళ ఒక ప్రత్యేకత ఉంది. ధనుర్మాసం, ధనుర్మాసం పూజలు స్టార్టింగు. నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః అని ఎంతో కలియుగ దైవాన్ని ఎంతో అభిమానంగా, ఎంతో ఆనందంగా, ఎంతో దైవంగా దైవికంగా వైష్ణవులు, ముఖ్యంగా శైవులు వైష్ణవులు పోయినాయిలేండి, ఆ కాలం ఇప్పుడు ఎప్పుడో పోయింది. అయితే అందరూ కూడా హిందూ మనోభావాలను దెబ్బతీయకుండా అందరూ కూడా కలిసిమెలిసిగా ఉండి శ్రీ కలియుగ శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం వెళ్తుంటారు. అయితే ఈ సంవత్సరం మరి కొత్త చైర్మన్, టీటీడీ చైర్మన్, కొత్త చైర్మన్ కొత్త పోకళ్ళకి దారి తీశాడు. మాజీలకు దర్శనాలు లేవు, అన్ని రద్దు. వైకుంఠానికి దారి మార్గం అయిన ముక్కోటి ఏకాదశి నాటికి పదవ తారీఖు నుండి, జనవరి పదవ తారీఖు నుండి ఇరవై పంతొమ్మిదో తారీఖు వరకు పది రోజులు వైకుంఠ దర్శనం అని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అంతవరకు చాలా బాగుంది, చాలా గౌరవంగా ఉంది. హిందూ మనోభావాలను పెంచడం, జనరల్గా ఒకే రోజున వెళ్ళి అంతమంది దర్శనం చేసుకోవాలంటే అది అసంభవం. రోజుకి దరిదాపుగా లక్ష మంది భక్తులు తిరుపతి దర్శనానికి వెళ్తారు, కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. అయితే ఈసారి అన్ని కైంకర్యాలు, అన్ని సేవలు రద్దు చేసేసి ఇష్టాన్ రాజ్యంగా టిక్కెట్లు సామాన్య భక్తులకి టిక్కెట్లు ఇవాళ నుండి రిలీజ్ చేశారు. ఎప్పటికీ పదో తారీఖుకి నుండి పంతొమ్మిదో తారీఖు వరకు వెళ్ళ దర్శనం చేసుకునేవారు టిక్కెట్లు ఇప్పటి నుండే ప్రారంభం చేశారు, బుకింగ్ చేసుకోవాలని. టిక్కెట్ లేకపోతే దర్శనం లేదు. మరి కాలినడకన వెళ్ళిన వాళ్ళకి డైరెక్ట్గా దర్శనం ఇస్తారు కదా, అది లేదు. ఎటువంటి నువ్వు టిక్కెట్ లేకుండా నిన్ను పైకి వెళ్ళనిస్తాము, కానీ దర్శనం మాత్రం మీకు లేదు. శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి కాకపోతే తిరుమల దేనికి వెళ్తారండి భక్తులు? ఇంత కష్టపడి ట్రైన్లు, స్పెషల్ ట్రైన్లు ఇవన్నీ ఏర్పాట్లు చేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తే ఇప్పుడు ఇక్కడ ఈ నుండి గోవిందమాలలు వేసుకునే వాళ్ళకి కూడా దర్శనాలు లేవంట, ఫ్రీ దర్శనాలు లేవంట, టిక్కెట్ ఉంటేనే దర్శనం అంట. సేవ సేవలు అని చెప్పి అనేక మందిని జాయిన్ చేసుకొని వాళ్ళందరినీ దగ్గర దగ్గర యువ సేవ యువ సేవకులను పెట్టి దరిదాపుగా మూడు వేల మంది యువ సేవకులను పెట్టి వాళ్ళందరినీ లైన్ క్యూ లైన్లను కంట్రోల్ చేయడానికి వాటికి వీటికి. అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పాడు ఆయన. ఏమని చెప్పారు? తిరుపతి శ్రీవారి దర్శనానికి జనము తగ్గిపోతారని. తగ్గిపోవడానికి బ్రహ్మంగారు చెప్పిన మాట ఈ విధంగా జరుగుతుందా? టికెట్లు లేకపోతే రానివ్వం, దర్శనాలు ఇవ్వం, మాజీ ఎంపీలకు కానీ మాజీ ఎమ్మెల్యేలకి ఈ పది ఈ దర్శనాలు లేవు, రావటానికి వీల్లేదు పైకి, అసలు ఎవరికి ఛాన్స్ లేదు, ఏంటి మా ప్రోటోకాల్స్ లేవు, ప్రోటోకాల్ ఇంపార్టెంట్ అయిన వ్యక్తులకే ప్రోటోకాలు. అసలు ఇదేమైనా సబబుగా ఉందా? నీవు అక్కడ ఒక ద్వారపాలకుడు లాంటి వాడివి. నువ్వు చైర్మన్ అనగానే నీకేదో రెండు కొమ్ములు వచ్చేసి ఎగబడిపోయి నువ్వు ఎగ ఎర్రవేగడం కాదు. నీకు నువ్వు అక్కడ స్వామివారి సేవకుల్లో నువ్వు ఒక సేవకుడివి, అంత మాత్రమే. అంతేగాని నీ అర్థం పర్థం లేని ఆలోచనలతో, అర్థం పర్థం లేని అవివేకంగా అవివేకంతో నువ్వు ఏదో ఏదేదో రూల్స్ పెడితే ఆ రూల్స్ని అతిక్రమిస్తే ఏం జరుగుద్ది? గొడవలు జరుగుతాయి, గలాటాలు జరుగుతాయి. అంతవరకు తీసుకెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నారా మీరు చైర్మన్ గారు? ఇది ఎంతవరకు సబబు ఇది? మరి ఈ విషయాన్ని దేవాదాయ శాఖ మంత్రి పట్టించుకొని దాన్ని సీఎం దగ్గరికి తీసుకెళ్ళి దాని విషయాన్ని తేలుస్తారా, లేకపోతే హిందూ మనోభావాల్ని మనోభావాల్ని దెబ్బతీయడానికి ఈ విధంగా చేస్తున్నారా అనేది అర్థం కాని పరిస్థితి. కేవలం డబ్బుల కోసమే, దోచుకోవడం కోసమే, హిందువులను దోచుకోవడం కోసమే తిరుపతి వెళ్ళాలా అన్నట్టుగా వచ్చా వచ్చావంటే డబ్బులు కట్టు, లేకపోతే రావటానికి వీల్లేదు. మొన్నటికి మొన్న తెలంగాణ వాళ్ళనే వాళ్ళందరినీ రావటానికి వీల్లేదు, నీకు ఇష్టం వచ్చినట్టు ఆ బస్సులు తిరగడానికి వీల్లేదు, మామూలుగా మా మా శ్రీవారి బస్సులే ఎక్కాలి, మా ఆంధ్ర బస్సులే, లేకపోతే మాకు సంపద లేదు, అది లేదు. కొన్ని వేల కోట్ల రూపాయలు రోజుకు వస్తున్నాయి, కొన్ని కోట్లు వస్తున్నాయి, నెలకు కొన్ని వేల కోట్లు వస్తున్నాయి. ఇప్పటికి శ్రీవారికి ఎంత ధనం ఉందో ఎవరికి తెలియదు, బయట పెట్ల. భక్తుల మనోభావాలతో ఆడుకుంటే స్వామివారు మీకు బుద్ధి చెప్తారు గట్టిగా. ఆ చెప్పే కాలం దగ్గరలోనే ఉంటుంది. ఇది ఇల్లు తిరిగి వచ్చిద్ది. ఒకప్పుడు ఇల్లు తిరిగి వచ్చేది అంటున్నారు, ఇల్లు కూడా కాదు, పొయ్యి తిరిగి వచ్చేస్తుంది. ఇప్పుడు ఎంతసేపు నువ్వు చేసిన పని దానికి ఎమ్మటే దాని రియాక్షన్ ఉంటుంది. నువ్వు ఆ స్థాయికి నువ్వు ఇప్పటికైనా దారి తెలుసుకొని నీ పరిస్థితి ఏంటో తెలుసుకొని మెలిగితే బాగుంటుంది చైర్మన్ గారు. లేని పక్షాన మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తే దీనికి ఇంతకింత శిక్ష మీకు పడుతుంది. ఇది మాత్రం ఖాయం, ఇది గ్యారంటీ. ఈరోజు ఏటీఎంకి వెళ్ళారు, డబ్బులు తీసుకుంటున్నారు. ఏటీఎంలో ఎక్కడ పడితే అక్కడ మోసాలు, రకరకాల విధాలుగా మోసం అవుతున్నాయి. దాంతో ఇప్పుడు మీకు ఏటీఎంలు చాలా మందికి వాడడం తెలియదు. పక్కన ఎవరో దారిపోయే దాని కనబడితే, బాబు ఈ కార్డు ఎలా పెట్టాలి, కొన్ని డబ్బులు తీసి అంటే కొంతమంది నిజాయితీ పరులు డబ్బులు తీసిస్తున్నారు. కానీ కొంతమంది అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే ఏం జరుగుద్ది, ముప్పై సెకండ్లు వరకే మీ డబ్బులు బయటకు వచ్చిన డబ్బులు ముప్పై సెకండ్లే బయట ఉంటాయి. ఆ లోపు మీరు డబ్బులు తీసుకోవాలి. తీసుకోలేదనుకోండి డబ్బులు లోనికి వెళ్ళిపోతాయి. మళ్ళా ఇరవై నాలుగు గంటల తర్వాత మీ అకౌంట్లో జమ పడతాయి.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలివిగల వాళ్ళు ఏటీఎంలో డబ్బులు రాలేదండి అని చెప్పేసి వెళ్ళిపోయి వాళ్ళ వెళ్ళగానే వీళ్ళు వెళ్ళి లోనికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటున్నారు. ఏటీఎం అంతా నొక్కేస్తారు, రా డబ్బులు రావట్లేదండి అని చెప్తారు. ఆ పిన్ నెంబర్ అని నొక్కుతారు, నొక్కమని. ఈ లోపు ఇప్పుడు అలాంటి వాళ్ళ ఆటలు సాగవు, ఏటీఎం దొంగలకి ఆటలు సాగవు, ఇది గ్యారంటీ. ఎందుకంటే ఏటీఎంలో డబ్బులు పిన్ నెంబర్ నొక్కినాక ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు అంటే మన పెద్దలు చెప్పారు ఉమ్మేస్తే ఆరిపోవాలిరా అంటారు. అలాగా ఎంతసేపు ఆరుద్ది, ఎంతసేపు అవుద్ది ముప్పై సెకండ్లు? నిమిషానికి ఒక నిమిషానికి అరవై సెకండ్లు, అరవై సెకండ్లలో ముప్పై సెకండ్లు అంటే నేను మాట్లాడే టైము ముప్పై సెకండ్లు అయిపోద్ది. నేను చెప్పే ఈ మా నాలుగు మాటలు చెప్పడానికి one two three four five six seven eight nine ten అని చెప్పి మీరు లెక్కేస్తే ముప్పై లెక్కేస్తే ముప్పై సెకండ్లు అయిపోద్ది. ఈ ముప్పై సెకండ్లోపు మీరు డబ్బులు తీసుకోవాలి, లేదనుకో మీ డబ్బులు లోనికి వెళ్ళిపోతాయి. మొన్నటిదాకా ఈ మన నెంబర్లో వచ్చాయి, మీ సెల్కి మెసేజ్ వచ్చేది, నెంబర్ ఓటీపీ వచ్చేది. ఆ నెంబర్ నొక్కితే మీ నెంబరు ప్రకారంగా డబ్బులు తీసుకోండి. కొన్ని బ్యాంకులు ఏటీఎం కార్డు లేకుండా డబ్బులు వేయడానికి లేదు, డబ్బులు తీయడానికి లేదు అని చెప్పి నెంబర్తోనే తీయాలని చెప్పి పెట్టినాయి. ఇన్ని నిబంధనలు మార్చినా ఆర్బీఐ కొత్త కొత్త రూల్స్ తెస్తున్నా సరే మీరు పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఇక నుండి ఇంకా ఇలాగే చేస్తే ఏటీఎం ఛార్జీలు కూడా పెడతారు, లేదా ఏటీఎం ఏటీఎంలో క్యాన్సిల్ చేసేసే పరిస్థితికి వస్తుంది తొందరలోనే. మీరు ఇంకా దీనికి ఇప్పటికైనా దారిలోకి వస్తే బాగుంటుంది. ఈ సైబర్ నేరగాళ్ళు బాగా ఎక్కువైపోయారు. ఆ నేరాల నుండి ఏటీఎంల దగ్గర సెక్యూరిటీ గార్డులు ఒక్కడుండడు, లైట్లు సరిగా ఉండవు, ఏసీ సరిగా ఉండదు, అవన్నీ సిస్టమ్స్ పనిచేయవు, I'm out of service అని చెప్పి బోర్డు ఒకటి పెట్టేస్తారు. ఎన్ని పది పది ఏటీఎంలు ఉంటే వంద ఏటీఎంలు ఉంటే పది ఏటీఎంలు కూడా పనిచేయట్లా. కాబట్టి ఏటీఎంలో డబ్బులు మీరు కార్డు పెట్టగానే డబ్బులు రాగా నెంబర్ నొక్క నొక్కుతారు. ఆ నెంబర్ నొక్కగానే మీరు మీ విత్ ఇన్ సెకండ్స్లో డబ్బులు వచ్చేస్తాయి. డబ్బులు చక్కగా తీసుకొని లెక్క తర్వాత పెట్టుకొని జేబులో పెట్టుకొని ఇలా తీసేసుకోండి. అంతేగాని మీరు టైం పాస్ చేశారు అంటే మీ డబ్బులకి లాసు. ఈ విషయం మాత్రం నేను గ్యారంటీ చెప్తున్నా, ఇది ఆర్బీఐ కొత్త రూలు. అది విషయం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకి కాకుండా మీకు ఎవరన్నా తెలియని వారు ఉంటే వాళ్ళకు కూడా తెలియజేయండి ఈ విషయాన్ని, ఏటీఎం ఎలా వాడాలి, కొత్త రూల్స్ మారినాయి అని. Pakistan నీ పిలక పీకిస్తాన్ అంటారు. పాకిస్తాన్కి పిలక ఎక్కడ ఉంటుందండి? వాళ్ళు పెట్టుకునేది గెడ్డం, లేకపోతే ఇంతంత జుట్టు పోసుకుంటారు, పోసుకుంటారు. వాళ్ళకి పిలకలు ఎక్కడుంటాయి? అఫ్కోర్స్ ఇది పాత నానుడు అయి ఉంటుంది, ఇది కరెక్ట్ కాకపోవచ్చు. అయితే ఇప్పుడు దుబాయ్, విదేశాలు, అనేక దేశాలు పాకిస్తాన్ని గోల చేస్తున్నాయి. మీరు మీ పాకిస్తాన్ నుండి మా దేశానికి మనుషులు రానివ్వద్దు, మా దేశాలకు వచ్చి మా జై మా జైళ్ళు నిండిపోతున్నాయి మీ పాకిస్తానీల వల్ల. వీళ్ళు ఏం చేస్తున్నారంటే యాచకులు చేస్తున్నారు. యాచకం యాచకం అంటే అడుక్కుంటారు. బిచ్చగాడంటే మనకి తెలుసు, ఒక ఒక వాడిని క్లియర్గా ఐడెంటిఫై చేయవచ్చు. ఒక చిప్ప, ఒక గిన్నె, ఒక గిన్నె చేతి పట్టుకొని చిరిగిపోయిన బట్టలు వేసుకొని, ఒక కర్ర ఏదో చేత్తో పట్టుకొని అదొక రకంగా చీకేసిన బట్టలు, వాడి మొహం కూడా వాడిపోయి అదొక రకంగా ఉంటాడు. వాడిని గుర్తుపట్టచ్చు, యాచకుడు వీడు అడుక్కుండేవాడని. వాడికి అంటే దానికి ఒక సిమ్ దానికి ఏంటంటే సింబాలిక్ డ్రెస్ కోడ్ అనమాట. యాచకుడికి ఈ డ్రెస్ కోడ్ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు? పిట్ పాకెటింగ్ చేస్తున్నారు. ఈ యాచకత డబ్బులు అయిపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే దొంగతనాలు చేసి ఆ దొంగతనాలతో జైల్లోకి వెళ్ళి జైల్లో కూర్చుంటే శుభ్రంగా భోజనం పెడుతున్నారు. మూడు వే నాలుగు వేల మూడు వందల మందిని పాకిస్తాన్ గవర్నమెంటు వాళ్ళందరినీ కూడా యాచకుల లిస్టు తయారు చేసి వాళ్ళందరినీ కూడా ఏ ఫ్లైట్ కానీ ఏ ఏ దేశానికి కానీ వెళ్ళకంట అక్కడే ఉండేటట్టు అన్ని దేశాలు గొడవ చేసినాయి కదా, ఆ గొడవ చేయడంతో వీళ్ళందరినీ లిస్ట్ తయారు చేసి ఆ లిస్టులో ఫ్లైట్లు ఎక్కడానికి కానీ మన పక్కన కూర్చున్నానికి కానీ కొన్ని కొన్ని పర్మిషన్స్ అన్నీ కట్ చేసి గుండు చేసినట్టుగా మొత్తం అన్ని పర్మిషన్లు కట్ చేసి కూర్చోబెట్టారు. పాకిస్తాన్ యాచకులు విదేశాలకు వెళ్ళటానికి వీల్లేదు అని ఒక తీర్మానం తయారు చేశారు. ఒక లిస్టు కూడా తయారు చేశారు పాచిక పాకిస్తాన్ యాచకులని. యాచకులు అంటే వాళ్ళు చేసిన పనులకి ఆ దేశం ఆర్థిక పరిస్థితుల్లో అలాగ అయిపోయి ఇబ్బందులు పడి ఇబ్బందుల వల్ల ఇవాళ పాకిస్తాను ప్రజలు యాచకులుగా చెప్ తయారయ్యారు. వాళ్ళని యాచకులు అనడం మనకి సిగ్గుచేటు, మన మన దాయాది దేశం, మనకు అవమానం. కానీ వాళ్ళు చేసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల అలా జరుగుతుంది. ఆ అల్లా వారిని కాపాడతాడని మనం అందరం కూడా ఆశిద్దాం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరు పిక్ పాకెటింగ్ చేయబాకండి, చేస్తే జైల్లో వెళ్తారు, ఇబ్బందులు పడతారు, మిమ్మల్ని కూడా పాకిస్తాన్ యాచకులుగా భావిస్తారు. మీరు పది మందికి మీ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. శ్రీవారి విషయాలు కానీ ఇవన్నీ విషయాలు తెలుసుకొని, ఏటీఎంల గురించి కానీ ఇవన్నీ తెలుసుకొని మీకు ఎటువంటి అభిప్రాయం ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Our channel your channel. Thank you for watching our channel.